హాయ్ ఫ్రెండ్స్, బనగానపల్లె నుండి రవ్వలకొండకు దారి చూపిస్తున్నాను. ఎందుకంటే అక్కడ వజ్రాల వేట జరుగుతుంది కాబట్టి మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. బనాంపల్లె నుండి ఇక్కడ రవ్వలకొండకు దారి బోర్డు ఉంది ఆర్చి దగ్గర. అలా ముందుకెళ్తే స్ట్రైట్గానే ఉంది దారి. ఇలానే ముందుకెళ్ళాలి. ఇక్కడ ఫేమస్ దర్గా ఉంది. ఫేమస్ ఇక్కడ తమిళ్ షూటింగ్ ఒక వారం క్రితం జరిగింది. అలానే ముందుకెళ్ళాలి. తర్వాత ఇక్కడ ఒక కాలువ ఉంది. కాలువ నుండి అలా ముందుకెళ్తే రైట్ సైడ్కి వెళ్ళాలి. ఇక్కడ బోర్డు కూడా ఉంది ఫ్రెండ్స్. అలానే ముందుకెళ్తే ఇక్కడ పురాతనమైన గుడి ఒకటి ఉంది, చూడండి ఫ్రెండ్స్. అలానే స్ట్రైట్కి వెళ్ళాలి. ఇక్కడ మునిస్వామి దేవస్థానం కూడా టెంపుల్ ఉంది. ఇక్కడ చూడండి, ఇలా స్ట్రైట్కి వెళ్తే అక్కడ యేసు ప్రభు శిలువ కూడా ఉంది. వీళ్ళు కూడా వజ్రాల వేటకు వచ్చిన వాళ్ళే. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నారు. మేము అడిగింటే చెక్ చేయించుకోమని అడిగింటే వాళ్ళు వద్దన్నారు. అలానే ముందుకెళ్ళాలి. ఇక్కడ ఒక చిన్న కృష్ణుని బొమ్మ పెట్టినారు. ఆ నుండి ముందుకెళ్తే ఇక్కడ శ్రీశైలం నుండి అవుకెళ్ళే దారి, వాటర్ పోతాయి అక్కడ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బనాంపల్లి నియోజకవర్గం మొత్తం చూపిస్తున్నా మీకు. వీళ్ళు మోటార్ సైకిల్ మీద పోయిన వాళ్ళు, వజ్రాల వేటకు వచ్చిన వాళ్ళు, మరి టెంపుల్కి వచ్చిన వాళ్ళు తెలియదు. చూడండి, ఇక్కడ వజ్రాల వేట జరుగుతుంది. వీళ్ళంతా అనంతపురం, తాడిపత్రి నుండి వచ్చిన వాళ్ళంట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవ్వ టెస్ట్ చేయించుకుంటుంది. వీళ్ళు 10-15 మంది దాకా వచ్చినారు. వీళ్ళు వచ్చేసి వీళ్ళు పలుకూరు నుండి వచ్చినారంట. ఈ అవ్వ ఒక్కతి చేయించుకుంటుంది. 9-10 పాయింట్లు వస్తున్నాయి ఈమెకు దొరికిన రాళ్ళు అయితే. 12 పాయింట్లు అయితే చూపించలేదు. నిన్నను మొన్నను ఇద్దరికి దొరికినాయంట ఒరిజినల్ డైమండ్స్. ఈ అవ్వ 9 పాయింట్ 10 పాయింట్లు అయితే ఒక 2-3 రాళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్. చూపిస్తున్న టెస్టింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్. అవ్వ అయితే చాలా ఎరుకుంది.
చూడండి టెస్టర్లో. ఈమెతో పాటు వచ్చిన వాళ్ళు అయితే టెస్టింగ్కి ఇవ్వమంటే మాకు వద్దులే, మేము మాకు దొరికినవి ఒరిజినల్ అని వెళ్ళిపోతున్నారు వాళ్ళు. Bye friends.